ఎప్పుడో 2007లో మన ఇద్దరం ఇంటర్వ్యూ ఆంధ్రజ్యోతి కోసం చేసినప్పుడు కోడి అంటే కోసుకు తినడానికి తప్ప ఇంకెందుకు కోళ్ళ ప్రపంచంలో మొత్తం అన్ని తినడానికే అనే నీరజ.
అవును. అవును అవును అవును, ఇంత తప్పుగా ఫీల్ అయ్యాను అప్పట్లో నేను. I accept my mistake. If I have ever done anything unknowingly, most blunder అనేది when I was non vegetarian, I would consume meat and I thought it was right. నేను ఈరోజు అందుకు నేను ఫ్రాంక్లీ స్పీకింగ్ సిగ్గుపడుతున్నాను కూడా
ప్రపంచంలో ఉన్న కోళ్ళు ఉన్నదే మన కోసం అని చెప్పేవారు.
అని. అదే, we are all conditioned by our parents and forefathers that ఇది కరెక్టే అని మనకి చిన్నప్పటి నుంచి నేర్పించేశారు. గ్రోయింగ్ ఏజ్లో అర్థం కాదు అది.
కానీ ఏ మూమెంట్లో ఇది మొత్తం తినడానికే కాదు, జీవ కారుణ్యం, పెంపుడు జంతువుల పట్ల ప్రేమ అనేది అసలు ఏ మూమెంట్లో నీరజకి అంత డీప్గా స్టార్ట్ అయింది?
లాస్ట్ 4 ఇయర్స్ నుంచి అలా అనిపించింది. అంటే I won't say ఒక పర్టికులర్ క్షణం అని, ఆ మొమెంట్ అని నేను అనను. బట్ it స్లోగా స్లోగా మొదలయ్యి అది 4-5 ఇయర్స్ బ్యాక్ నుంచి it is become very strong now.
కాదు, పెంపుడు జంతువుల్ని మొదటి నుంచి ఎప్పుడూ పెట్టుకోలేదా నీరజ?
లేదు, నో, అమ్మ వాళ్ళు, నేను 20 ఇయర్స్ బ్యాక్ ఒకడు ఉండేవాడు, డామీ అని, పమేరియన్ ఉండేవాడు. బట్ నాకు భయం యాక్చువల్లీ, మీరు నమ్మగలరా? అంటే ఇప్పుడు నేను భయం అంటే అందరు నవ్వుతారు, ఎందుకంటే I have huge dogs at home.
అవును.
I have a lab by name Panther. I have two Indies, Salt and Ginger. I had a baby who I lost in 2019, a pug by name Chaplin. వాడు ఇంకా చిన్నగా ఉండేవాడు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు they are huge. So నేను ఒకప్పుడు చాలా భయపడేదాన్ని. సో నేను ఇప్పటికీ రిగ్రెట్ అవుతా, డామీ గాడిని నేను సరిగ్గా ప్రేమించలేకపోయాను. నాకు ఆ వెలితి ఉండిపోయింది. వాళ్ళు ఉన్నప్పుడు కూడా నేను అంటే 5-6 ఇయర్స్ బ్యాక్ కూడా నాకు ఒక చిన్న ఆ చిన్న రియలైజేషన్ స్లోగా స్టార్ట్ అయింది దట్ నేను
కాదు నీరజ, ఎందుకంటే రిలేషన్ స్టార్ట్ అవ్వడానికి ఏదో ఒక మూమెంట్ తప్పనిసరిగా ఉండి తీరుతుంది.
లేదు,
ఎందుకంత సడన్ చేంజ్ ఎందుకు?
సడన్ కాదండి అది, అది స్లోగా స్టార్ట్ అయింది. ఎలా అంటే నేను ఎప్పుడైతే I started loving animals, when I started with dogs, నాకు ఎక్కడో ఇది జీవమే, అది జీవమే, దీన్ని నేను ప్రేమిస్తున్నాను, దాన్ని ఎందుకు ప్రేమించట్లేదు అన్న థాట్ వచ్చింది ఒక రోజున. Then I said what I'm doing is wrong, నేను చేసే తప్పు. నా తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళందరూ కూడా ఒక ఐడియాని అది పర్లేదులే, జీవహింస పర్వాలేదు అని వాళ్ళు అనుకుని మా మీద చిన్నప్పటి నుంచి పెట్టేశారు. సో అది నేను కంటిన్యూ చేశాను. ఇప్పుడు నేను చెయ్యక్కర్లా అది, because నాకు అర్థమవుతోంది ఇది ఫుడ్ కాదు అని. అర్థమైనప్పుడు నేను ఎందుకు చేయాలి అది? సో స్లోగా ఒక ఇబ్బంది మొదలైంది, అది తినడం, అది తేవడం ఇంట్లోకి ఒక రకమైన అంటే ఒక ఘోషలాగా స్టార్ట్ అయింది నాకు. That is when I decide No, I'm not doing it. When I can love a dog, I can love any other animal, right? అంతే రకంగా దేవుడు వాటిని సృష్టించాడు అన్నింటినీ కూడా. ఇన్ఫ్యాక్ట్ నేనేం ఫీల్ అవుతాను అంటే, మనిషితో పాటు అన్ని జీవరాశుల్ని కూడా దేవుడు ఈక్వల్ ఇంపార్టెన్స్తో ఈ భూమి మీద సృష్టించాడు. It is the human being. అందరికంటే చాలా తెలివైన మ్యామల్స్ కదా మనము. సో వీళ్ళు ఏం ఫీల్ అయ్యారంటే, మనకు మాటలు వచ్చు, మనకి తెలివితేటలు ఉన్నాయి, మనం టెక్నాలజీ తెచ్చుకున్నాం, పెంచుకోగలుగుతున్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకున్నాం, ఇళ్ళు చేసుకున్నాం, మన సొంతంగా భూములు చేసుకున్నాం, ఫ్యాక్టరీలు చేసుకున్నాం. సో మనం ఇంత తెలివైన వాళ్ళం కాబట్టి మనకంటే తెలివితేటల్లో మిగతా వాటిల్లో తక్కువ ఉన్న వీటిని మనం వాడుకోవచ్చు అన్న ఫీలింగ్ వచ్చేసింది హ్యూమన్స్కి. That's not what God has created us for. Because you are the most intelligent creature, you are supposed to save others. దాన్ని మంచికి వాడుకో అని సృష్టించాడు, which probably we took it in wrong way. So selfishness అనేది మనిషిని ఎప్పుడూ కూడా డామినేటింగ్ ఇమోషన్ కాబట్టి I feel personally that we are misusing the resources given by God.
అంటే ఒక 18 సంవత్సరాలు, ఆల్మోస్ట్ 18 ఇయర్స్ దీంట్లో నేను నీరజని క్వైట్ అపోజిట్లో చూస్తున్నాను. మాట కానీ ఆలోచన కానీ పూర్తిగాను. అయితే ఈ మధ్య కాలంలో చాప్లిన్తో బాండింగ్ అనేది ఓకే, ఒక అద్భుతమైన ప్రపంచంతో ఆనందంగా ఉన్న నీరజ చాప్లిన్ దూరమైన తర్వాత ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు మనిషి కాలేకపోయింది. అది నాకు స్పష్టంగా తెలుసు.
అంత టైం కాకపోయినా ఒక 1 ఇయర్ అయితే నేను I was షాటర్డ్.
1 ఇయర్ మనిషి కాలేదు.
ఆ టైంకి ప్యాంథర్ వచ్చేసాడు.
వచ్చిన మిగతా 2 ఏళ్ళు తర్వాత మనం చాలాసార్లు మాట్లాడుకున్నాము. అంటే వీధి కుక్కల దగ్గర నుంచి మొదలుకొని
అంటే నేను బ్రేక్ డౌన్ అయిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి, ఏడ్చేసిన సందర్భాలు.
ఈ ప్రేమని వీధి కుక్కల పైన వీటన్నిటి మీద కూడా చుట్టూ ఉన్న వాటినన్నిటి కూడా ప్రొటెక్ట్ చేసేయాలి అనే విధంగా ఆ ప్రొటెక్షన్ వైపున వెళ్ళింది నీరజ కదా.
అవును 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 అవును.
సో ఎలా దాని నుంచి ఎలా బయటపడ్డారు?
కష్టమైందండి, చాలా కష్టమైంది. I had to take hold of my emotions. And ఏమైపోయింది ఇప్పుడు, ఇది ఆలోచించినప్పుడల్లా నాకు ఆ పాట గుర్తొస్తుంది, మనసు గతి ఇంతే మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖం లేదంతే. So I have gone through these emotions a lot. నేను బేసిక్గా చాలా సెన్సిటివ్, చాలా ఎమోషనల్ మనిషిని. అంటే ఫర్ మీ ప్రాబబ్లీ ఈ మధ్యకాలంలో పాజిటివ్ క్యారెక్టర్స్ నేను సక్సెస్ అవ్వడానికి అది కూడా కారణం.
అవును.
అలా డ్రాప్ ఆఫ్ అ హ్యాట్ అలా ఏడ్ చేస్తుంది మా నీరజ అని మా డైరెక్టర్ గారు ఎన్నోసార్లు అన్నారు. So for me to feel any emotion it is easy. My heart quickly responds, very quickly responds, whether it is good, bad or anything it responds. అది నా ప్రొఫెషన్కి ఏంటంటే హెల్ప్ అయినా పర్సనల్గా అది హెల్ప్ కాదు. ఎందుకంటే you feel your emotions very strong.
నటిగా ఇప్పుడు సామాజికంగా తల్లి అంటే ఇలా ఉండాలి అనే విధంగా అమ్మాయి గారు లాంటి సీరియల్లో ఆ ప్రేమతత్వాన్ని కొత్తగా చూశాను నేను.
<laughs>
ఆ డ్రెస్సింగ్ కానీ బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ కూడా క్వైట్ చేంజ్. అంటే అసలు ఎన్ని డైమెన్షన్స్ అంటే నీరజలో, ఇవన్నీ బ్యాలెన్స్ చేయడానికి నీరజ ఏం జాగ్రత్తలు తీసుకుంటోంది?
Yes yes ఇంకో విషయం చెప్పనా? దేవుడి దయ నా మీద చాలా ఉంది. నాకు ఈ మధ్య బాగా తెలుస్తుంది. అంటే ఒకప్పుడు నాకు చాలా కాన్ఫిడెన్స్ ఉంది. నేను చాలా మందితో I'm a special child, I'm God special child అనేదాన్ని. అంటే అంత కాన్ఫిడెన్స్ నాకు ఉండేది. He always put me in the right path when I was going in a wrong track. ఎన్నోసార్లు ఒక్కొక్కసారి మందలించి, ఒక్కొక్కసారి దెబ్బ కొట్టి, బట్ నన్ను రైట్ ట్రాక్లో పెట్టాడు దేవుడు. Today if I feel that నేను చాలా సంతోషంగా ఉన్నాను అని అనుకుంటున్నాను, because lot of people say I glow with happiness. ఉన్నాను, సాటిస్ఫాక్షన్తో జీవితం పట్ల ఉన్నాను అంటే it's all his grace. ఇంకా క్యారెక్టర్స్ అలా ప్లే చేస్తున్నాను మీరంటే, నేను చెప్పాను కదా, నేను చాలా నా కెరియర్ ఏమంటారు చేయగలను లేదో వచ్చింది ఆపర్చునిటీ అని స్టార్ట్ చేసిన, I developed a lot of passion towards my work. చాలా అన్డయింగ్ లవ్ డెవలప్ చేసుకున్నాను ఈ ప్రొఫెషన్ పట్ల. నాకు ప్రొఫెషన్ కూడా నాకు అంత ఇచ్చింది వెనక్కి, అట్లాంటి రికగ్నిషన్ ఇచ్చింది.
అవును.
సో ఏమవుతుందంటే ఇలాంటప్పుడు లక్కీలీ ఫ్రాంక్లీ స్పీకింగ్ నేనేం కష్టపడి చేయట్లేదు ఈ రోల్స్ అని, ఇది నేను ఒప్పుకుంటాను.
కష్టపడి చేయకపోయినా అదే అడుగుతున్నాను, అంత ఈజీగా ఈజ్తో చేసే దాంట్లో మాడ్యులేషన్, స్లాంగ్ అసలు ఎక్కడి నుంచి నేర్చుకుంటుంది?
వచ్చేసింది.
ఏంటి డైలాగ్ ఇచ్చేస్తే ఇంక చెప్పేయడమేనా?
అంతే.
అమ్మాయి గారిలో ఒక డిఫరెంట్ స్లాంగ్ కదా.
అవును, చెప్పారు ఇనీషియల్గా ఒక 2-3 డేస్ పడుతుంది ఆ స్లాంగ్కి మనం అలవాటు అవ్వడానికి. I learn it, I don't know. నేను ఏ రోజు ఫ్రాంక్లీ స్పీకింగ్ కష్టపడలేదండి రూపవాణి గారు. కష్టపడాల్సిన అవసరం వచ్చుంటే నేను ఇండస్ట్రీలో ఉండేదాన్ని కాదు.
మొత్తంగా ఒక 30 సీరియల్స్ ఉన్నాయా?
అంతే, 35 అలా 35 అలా.
30, 35. వీటిలో ఏ పాత్ర నీరజకి చాలా ఇష్టం? అరే ఇది కష్టపడి చేసా, నాకు ఇది వెంటాడుతూ ఉంటుంది ఈ పాత్ర.
అన్నీ అండి. నేను చాలా సెలెక్టివ్గా చేసేదాన్ని, అంటే చేశాను, చేస్తున్నాను ఇప్పటికీ కూడా. అదేంటంటే ప్రైమరీలీ ఒక క్యారెక్టర్ నాకు వచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ కి డైమెన్షన్స్ ఏమున్నాయి ప్లే చేయడానికి అనే చూస్తాను నేను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎంత బాగుంది క్యారెక్టర్ అన్నది, and how important it is to the story.
అలా అనుకుని నేను సాటిస్ఫై అయిన క్యారెక్టర్స్ నేను చేశాను కాబట్టి తక్కువ వర్క్ చేశాను.
అంటే డైలాగ్స్ కానీ కొన్నిసార్లు ఇప్పుడు నేను జనరల్గా జర్నలిస్ట్గా వెళ్ళేటప్పుడు చాలా మామూలుగా వెళ్తుంటా, కానీ ఎక్కడన్నా ఒక పాత్ర లేకపోతే ఇంకేదైనప్పుడు వెంటాడుతుంది, అది మనం రిలేట్ అవుతాం.
అన్ని క్యారెక్టర్స్ కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను సింగిల్ అవుట్ చేయడానికి లేవు, ఎందుకంటే నేను చాలా జాగ్రత్తగా ఎన్నుకున్న క్యారెక్టర్స్ ఇవన్నీ. Let it be my negative, let it be my positive, they are all my babies అండి. I just simply love them. ఒకవేళ నేను అర్థం కాని, అర్థం చేసుకోలేని డైలాగ్స్ కానీ ఎమోషన్స్ ఉంటే మా directors they are always there to help.
అలా టఫెస్ట్ డైలాగ్ గుర్తుందా ఈరోజు కానీ చెప్పగలగటానికి?
లేదండి, I can't render right now to you because చూడండి, ఎన్నో వందల డైలాగ్స్ చెప్తాం. I can't single out a line like that. It is difficult. I can't.